Hi friends, subscribe to MANA BETAMCHERLA YouTube channel.
గతంలో 2020లో మన బేతంచెర్ల నగర పంచాయతీకి గత ప్రభుత్వము 42 కోట్లు శాంక్షన్ చేసింది. కాకపోతే దాంట్లో మనకు 21-22లో 11 కోట్లు రిలీజ్ చేశారు. 22-23లో 10 కోట్లు రిలీజ్ చేశారు. ఇంకా మనకు ఒక 22 కోట్ల దాకా మన నగర పంచాయతీకి వచ్చేది ఉంది. దాని పేపర్లన్నీ మీకు సబ్మిట్ చేశాను. మీరు ఒక్కసారి ఫైనాన్స్ వాళ్ళతో మాట్లాడేసి మనకు ఆ నిధులు వచ్చేటట్లు చూస్తే బేతంచెర్లను ఇంకా మనం బాగా డెవలప్ చేసుకోవచ్చని మా విన్నపం సార్. శాంక్షన్స్ లేవు. 12 మున్సిపాలిటీలకు పోస్ట్ శాంక్షన్స్ ఇంకా రాలేదు సార్.
Please subscribe to MANA BETAMCHERLA YouTube channel.